నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. భారత రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా పిఠాపురంఅంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్. ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కలగాలని డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఆలోచించి రాజ్యాంగాన్ని రూపుతెచ్చిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని వంగా గీత అన్నారు. మహిళలు ఆర్థిక పురోగతి చెంది ఈరోజు స్వేచ్ఛగా బయటకు రావడానికి కారణం రాజ్యాంగమే అని తెలిపారు. అణగారిన వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసి వెలుగు నింపిన మహానీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు రుణపడి ఉంటారని తెలిపారు.
అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జై భీమ్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరి జీవితాల కోసం ఆలోచించిన వ్యక్తి కాబట్టి అంబేద్కర్ గారు ఒక రాజకీయవేత్తగా, ఒక మంత్రిగా, ఒక మరి సామాజిక అభివృద్ధి కోసం ఆయన ఎన్నో కృషి చేశారు. నేను యువకులందరికీ కూడా అంబేద్కర్ గారి ఆశయ సాధన
లాక్ లాక్.
వారు వారి యొక్క మార్గదర్శనంలో తప్పకుండా నడవాల్సిన అవసరం ఉంది.
అశోక్ భాయ్ మాయా ఫోటో తీసు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్.
ఓకేనా? జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలు ప్రపంచ వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు మరి అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేసేవారు యువ సంఘాలు, అదే విధంగా అంబేద్కర్ సాధనలో ముందుకు నడుస్తున్న వాళ్ళు, మేము అందరం కలిసి పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా ఘనంగా జోహార్లు నివాళులు అర్పిస్తున్నాం. మరి పట్టణంలో అంబేద్కర్ సెంటర్ లో గాని వివిధ సెంటర్స్ లో అన్ని చోట్ల కూడా వారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ మరి అందరి అన్ని చోట్ల కూడా అందరం కలిసి ఘనంగా మరి జోహార్లు అర్పించడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ఏకేపీఎం స్కూల్ దగ్గర కూడా మరి యువకులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి అంబేద్కర్ గారికి పూలమాలలతో మరి ఆయన్ని అలంకరించి వారికి జోహార్లు అర్పించడం జరిగింది. యువకులందరికీ నేను కోరేది ఒక్కటే, వారి యొక్క ఆశయాల సాధనకు అనుగుణంగా మనం అందరూ అడుగులు ముందుకు వేయాలి. మంచి అలవాట్లతో మంచి చదువుతో అందరూ సమైక్యంగా ఉండి సమిష్టి కృషి చేసి వారు ఏదైతే చెప్పారో సమీకరించు, బోధించు, పోరాడు, ఇది సమాజంలో ఉన్న రుగ్మతల్ని పాడు మరి పారద్రోలడానికి యువకులు కంకణం కట్టగాలి అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం. కాబట్టి వారికి సంతోషం ఎప్పుడు కలుగుతుందంటే వారి ఆశయాలకు అనుగుణంగా మనం నడిచినప్పుడు. మరి అందుకని మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడల్లో మీరు నడవండి, మనం నడుద్దాం, అందరూ కలిసికట్టుగా ముందుకు వెళదాం. పేద బడుగు బలహీన వర్గాలకి మేమందరం కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటాము. ఆ విధంగా ఆశయ సాధనకు మీరందరూ కృషి చేయాలని, ముఖ్యంగా మరి ఇంత ఎండలో కూడా పెద్దలు గాని, మీ కమిటీ వారు గాని, యువకులు గాని అందరూ చిన్నారులతో సహా ఇంత చక్కగా ఘనంగా ఇక్కడ భోజనాలు అన్ని ఏర్పాటు చేసుకుని జయంతిని ఘనంగా జరుపుకుంటున్నందుకు ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భారతదేశం ఉన్నంత వరకు అంబేద్కర్ గారు ఎప్పుడూ కూడా నిలిచే ఉంటారు. అందరం కలిసి నడుద్దాం.